మహాదేవ శ్రీమాత్రే నమః. శాపనార్థాలు అనేటువంటిది మనం మీకు తెలిసి ఖచ్చితంగా కూడా, అంటే ఈ వీడియో చేయాలని నాకే అనిపించి నేను చేస్తున్నాను. ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు ఈ దీనికి సంబంధించినటువంటి వీడియో. అంటే <clears throat> మనకు దగ్గర వారు ఎవరో మనకు నమ్మించి మోసం చేసినటువంటి సందర్భంలో వాడు నాశనం అయిపోను, వాని పిల్లలు సర్వనాశనం అయిపోను, లేదా వాడు అదేవిధంగా కర్మ అనుభవిస్తాడు అని కానీ, లేదా <clears throat> ఇంకేదైనా మనము జనరల్గా చూస్తూ ఉంటాం కదా. ఇవాళ రేపు ఏమైందంటే ఇవి కొందరికి నోటి మాటలుగా అవి కూడా అయిపోయాయి. ఎందుకంటే ఒక తల్లి ఒక కూతురుని కూడా తిట్టడం జరుగుతుంది, ఏదైనా పని చేయలేదనుకో, నువ్వు నాశనం గాను, నీ బొంద పెట్ట, ఇగో ఇట్లా. అంటే జనరల్గా ఇలాంటి వర్డ్స్ ఇవి శాపనార్థాల కింద తీసుకోవచ్చునా అంటే ఖచ్చితంగా. అంటే మరి ఇవి ఎంతవరకు తగులుతాయి, ఈ శాపనార్థాలు పెట్టినటువంటివి ఎదుటి వారికి ఎంతవరకు తగులుతాయి అనేటువంటిది కూడా మనకు అవగాహన ఉండాలి కదా. అందుకోసము నేను ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. ముందు ఖచ్చితంగా కూడా శాపనార్థాలు ఎవరైతే పెడుతున్నారో వారికి అంతటి అర్హత ఉందా అనేటువంటిది కూడా చూడ. అంటే ఇక్కడ నిజంగానే మనము ఒకరిని మోసం చేసి ఉన్నాం, ఏదో డబ్బు రూపకంగానో లేదా ఒక భూమి రూపకంగానో లేదా ఇంకా మరొకటో ఏదో వాటెవర్ ఏదైనా కావచ్చు. నిజంగా కడుపు మండి ఒక ఆడపిల్ల నట్టింట్లో కూర్చొని ఏడ్చింది అనుకోండి, శాపనార్థాలు పెట్టుకుంటూ, అది ఖచ్చితంగా మీకు తగులుతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. ఎవరైనా కడుపు మండి మీరు చేసినటువంటి పనికి కడుపు మండి వారు బాధపడి ఖచ్చితంగా అన్నారు అంటే ఖచ్చితంగా తగులుతుంది. ఏదో ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా నోటి మాటల రూపకంగా ఏదో కొందరికి పదే పదే వస్తుంటాయి, అలాంటివి ఏం అవ్వవు, వాటి గురించి ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఎవరినైతే మీరు బాధ పెట్టి ఉన్నారో లేదా నమ్మించి మోసం చేసి ఉన్నారో, అది ఏ విషయమైనా ఎవరైతే మోసపోయి ఉన్నారో వారు ఇంత మన్ను తీసుకువచ్చి మీ ఇంటి మీద పోసినా లేదా మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చొని ఏడ్చినా ఇక మీ జీవితం అనేటువంటిది చాలా అంటే చాలా గందరగోళంగా కూడా ఏర్పడుతుంది. కనుక అలాంటి సిచ్యువేషన్స్ కానీ అలాంటి సంఘటనలు కానీ జరగకుండా చూసుకోండి. మరి అలాంటి సంఘటనలు జరిగి ఉన్నాయి అనుకుంటే మరి ఎంతో కొంత అవి తప్పించుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేటువంటి రెమెడీ ఫాలో కావాలి. అంటే ఎవరైతే కడుపు మండి తిట్టారో అది వారికి మీకు మాత్రమే తెలుసు కనుక మరి దానికి సంబంధించి వచ్చే జన్మలో అయినా ఈ జన్మలో అయినా మీ పిల్లలకైనా కూడా ఆ యొక్క కర్మ అనేటువంటిది తగలకుండా ఉండాలి అనేటువంటి విషయంలో అసలు ముందు ఏమిటి అంటే ఖచ్చితంగా కూడా తగులుతుంది. ఎందుకంటే అంతటి బాధ మీరు వారిని పెట్టినట్టయితే ఖచ్చితంగా కూడా ఇబ్బంది అనేటువంటిది మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంతో కొంత తప్పించుకునేటువంటి, అంటే కాస్త బండి మీద నుండి కింద పడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ కాలో చెయ్యో విరగకుండా కాస్త మనకు స్కిన్ డ్యామేజ్ అయ్యేటువంటి విధంగా ఈ చెప్పేటువంటి రెమెడీ. కొండ మీద ఉండేటువంటి దేవాలయం ఏదైనా కావచ్చును, మనకు అన్నవరం సత్యనారాయణ స్వామి కావచ్చును, ఇట్లా కొన్ని కొన్ని కొండ మీద హైదరాబాద్ లోకల్లో సంగి టెంపుల్ కావచ్చును, ఇట్లా కొన్ని కొన్ని దేవాలయాలు కొండల మీద ఉంటాయి. మెట్లు ఎక్కి మనము దర్శనం చేసుకునేటువంటి దేవాలయాలు అవి ఏవైనా కానీ, విష్ణు దేవాలయాలు కానీ లేదా శివ దేవాలయాలు కానీ ఏవైనా కూడా అంతా ఒకటే, అందరూ ఒకటే. ఆ దేవాలయానికి చక్కగా కూడా వెళ్ళి దద్దోజనం ప్రసాదాన్ని ఇంట్లో చక్కగా కూడా చేసుకొని అక్కడ ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని ఆ దేవాలయంలో ఆ యొక్క దద్దోజనాన్ని ప్రసాద మనకు నివేదన చేసిన తర్వాత ఆ నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని అందరికీ కూడా చక్కగా కూడా ఇంత లావు దుప్పలను తీసుకువెళ్ళి చక్కగా దేవాలయంలో ఉన్నటువంటి వారందరికీ కూడా చేతిలో పెట్టేసేయండి ప్రసాదాన్ని. ఖచ్చితంగా వారు తిని చిరునవ్వు నవ్వి ఒక్కసారైనా మిమ్మల్ని చూస్తారు. కొంతమంది నిజంగానే ఆకలి మీద ఉన్నట్టయితే వారి కడుపు నిండి వారి ఆనందంతో చూసే చూపు వేరే ఉంటుంది. మరి కొంతమంది ప్రసాదం పెట్టారు అనేటువంటి రూపకంగా చూసేటువంటి చూపు వేరే ఉంటుంది. మరి కొంతమంది ఎంతో ఆకలికి అలమటించినటువంటి వారికి పెట్టినా కూడా అబ్బా కొడుక చల్లగుండా అంటారు కొందరు. ఈ ఎవరైతే ఇక్కడ వారి కడుపులో వెళ్ళి చక్కగా కూడా ఆ యొక్క మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క దద్దోజనము ఒక చలవ రూపకంగా మారుతుందో కడుపులో, వారి కడుపు ఎప్పుడైతే చల్లబడుతుందో, అక్కడ కడుపు ఎప్పుడైతే మండి తిట్టినారో, ఇక్కడ మీరు వీరి యొక్క కడుపు ఎప్పుడైతే కూడా దద్దోజన రూపకంగా ప్రసాద రూపకంగా ఇచ్చి చల్లగా చూసినారో ఖచ్చితంగా కూడా వారి చూపు ద్వారా మీకు కలిగినటువంటి ఏదైతే శాపనార్థాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయండి. కనుక ఎవరైతే కూడా అంటే ముందు అసలు అలాంటి సిచ్యువేషన్కు రాకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధర్మంగా ఉంటే ఇలాంటి పరిస్థితులు రావు. కనుక ఏదో తెలిసి తెలవక జరిగినటువంటి తప్పులలో మీరు ఈ విధమైనటువంటి బాధను అనుభవిస్తుండేటువంటి వారు కేవలం ఈ విధంగా కొండ మీద ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ దద్దోజనాన్ని నివేదన చేసి ఆ నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని నలుగురికి పంచండి. వారి చూపు వలన మంచి ఫలితం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.